ఎంత చదివేద్దాం, ఎన్ని కొనేసుకుందాం, ఎన్ని అనుభవించేద్దాం, పక్కోడి దగ్గర ఎంత పోసు కొడదాం. పోసు కొట్టడానికి ఇటోడు అటోడే కదా మనకి. పోజులు కాదు, యథార్థం తెలుసుకో అన్నాడు గురువు. యథార్థం తెలుసుకుంటే భూమి మీద నీకంటా గొప్పవాడు లేడు. ఏ యథార్థం తెలుసుకోవాలి? నేను జీవుణ్ణి కాదు, నేను దేవుణ్ణి. ఇది యథార్థం. ఇది తెలుసుకో. ఈ భూమి మీద అతి గొప్పవాడెవడు అంటే ఇది తెలుసుకున్నవాడే. ఇది తెలుసుకున్నవాడే. నీ దృష్టిలో డబ్బున్నవాడు గొప్పోడు అవ్వచ్చు, పదవులు ఉన్నవాడు గొప్పోడు అవ్వచ్చు, డిగ్రీలు ఉన్నవాడు గొప్పోడు అవ్వచ్చు, ఒక రాజకీయ నాయకుడు కూడా గొప్పోడు అవ్వచ్చు. కానీ భగవంతుడి దృష్టిలో తానెవరో తెలుసుకున్నవాడే గొప్పవాడు. ఆయన దృష్టిలో అది ప్రిఫరెన్స్. మనము సరి అయిన సాధన చేసి సరి అయిన గురువాక్యాన్ని అమలులో పెట్టుకోగలిగితే మనకు సహకారిగా ఉండమని ప్రకృతిని పంపిస్తాడు. దిక్కుమాలది ఇదేమన్నా పేపర్ కొని రాసేయడమా? ఫస్ట్ ర్యాంక్ రావాలంటే ఈ మధ్య పేపర్లు కూడా అమ్ముతున్నారు. కానీ ధ్యానంలో ఏ పేపర్లు అమ్మరు. మనకు మనమే కష్టపడాలి. ఎవరినైనా కన్నింగ్ చేయాలంటే నీ పక్కనే ఉన్నాడు దైవం. నీ భావాలను కూడా లోనుండి గమనిస్తాడు. ఇలాంటి ఆలోచనలు వద్దు అని చెప్పడు. ఆయన కంప్యూటర్లో ఫీడ్ చేస్తూ ఉంటాడు చక్కగా. నీ ఆలోచనలు మంచివా చెడ్డవా, శుద్ధత్వం బుద్ధత్వంలో ఉన్నాయా? నీకు వేరే సాక్ష్యం అక్కర్లా. ఎక్కడ కోర్టులకు సాక్ష్యం కావాలి? ఆయన కోర్టుకేం సాక్ష్యం లేదు, ఆయనే జడ్జి. ఇది ఎప్పుడు ఎందుకు మనం రోజు ఇట్లాంటి విషయాలు చెప్పుకోవాలి అంటే, మరిచిపోయి ఈ మేనుకు ప్రాధాన్యం ఇస్తామేమో అనే ఈ జ్ఞానవంతమైన విషయాలు పదే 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 మననం చేసుకోవాలి.